స్థానిక నరసరావుపేట రావిపాడురోడ్డులోని వాగ్దేవి డిగ్రీ కళాశాల నందు యాంటీ డ్రగ్స్, యాంటీ ర్యాగింగ్, సైబర్ సెక్యూరిటీ, ట్రాఫిక్ రూల్స్ మరియు ఉమెన్ సేఫ్టీపై అవగాహన సదస్సు నిర్వహించారని కళాశాల ప్రిన్సిపల్ కపిలవాయి రాజేంద్రప్రసాద్ తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నరసరావుపేట రూరల్ S.I శ్రీమతి లేఖ ప్రియాంక విద్యార్థినులకు కూలంకషంగా అన్ని విషయాలు వివరించారని కళాశాల సెక్రటరీ అండ్ కరెస్పాండెంట్ రాయల శ్రీనివాసరావు తెలిపారు. S.I శ్రీమతి లేఖ ప్రియాంక మాట్లాడుతూ ఆడపిల్లలకు ధైర్యం ఇవ్వండి, కొత్తది చేయడానికి భయపడితే మేమున్నాము అంటూ వెన్ను తట్టండి. అప్పుడే వారు కలలను నెరవేర్చుకోగలుగుతారు. నేర్చుకునే దశలో విఫలమైన దెబ్బలు తగిలించుకున్నా కొనసాగించమని వారిని ఎంకరేజ్ చేయండి. శరీరం, మనసు రెండు దృఢంగా మారతాయి. భయపడకుండా బయట ఎలాంటి పరిస్థితులు ఎదురైనా ఎదుర్కొంటారని తెలియజేశారు. అలాగే పలు విషయాల పట్ల అవగాహన కల్పించారు. మహిళా భద్రతపై విద్యార్థినులతో సుదీర్ఘంగా విశ్లేషించారు. విద్యార్థులు మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలని, మాదక ద్రవ్యాల వినియోగం వలన శారీరకంగా, మానసికంగా దృఢత్వాన్ని కోల్పోతారని, కావున ఎలాంటి వాటి పట్ల అవగాహన కలిగి మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండి తమ బంగారు భవిష్యత్తుకు విద్యార్థులు శ్రద్ధ వహించాలని సూచించారు. విద్యార్థినులు అడిగిన వివిధ ప్రశ్నలకు చక్కటి సూచనలు మరియు సలహాలు అందించారు. ఈ సందర్భంగా కళాశాలలో జరిగిన కార్యక్రమంలో కళాశాల డైరెక్టర్స్ కాట్ల రామకోటేశ్వరరావు, ఓగూరి నాగేశ్వరరావు, మద్దుల కోటేశ్వరరావు, సూదా సురేష్ బాబు, పాసం కృష్ణారావు, ఇస్కేపల్లి కృష్ణకిషోర్, అధ్యాపకులు మరియు సిబ్బంది పాల్గొన్నారు.
మీ కాలేజీలో ఏదన్నా అలాంటి యాక్టివిటీస్ చేసే వాళ్ళు ఉన్నా చేస్తారని అందరూ మంచి వాళ్ళే ఉంటారు కదా, ఎక్కడో ఒకళ్ళు ఉంటారు కదా. వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్ కాలేజీలో చేస్తారని చెప్పను. అబ్బాయిలు ఉన్నారు, సపోజ్ ఈ బాబు ఉన్నాడు, ఇతను ఫ్రెండ్ బయట ఫ్రెండ్ ఉంటాడు కదా, ఆ ఫ్రెండ్ సర్కిల్ కరెక్ట్గా లేకపోతే వాళ్ళే డ్యామేజ్ చేస్తారు. ఫస్ట్ మనం చూజ్ చేసుకునేది మన లైఫ్ అంతా డిపెండ్ అయ్యేది మన చుట్టూ ఉన్న సరౌండింగ్స్ మీదే డిపెండ్ అయి ఉంటుంది. ఓకేనా? ఫ్రెండ్స్ని మంచి వాళ్ళని చూజ్ చేసుకోండి. ఒకవేళ మన ఫ్రెండ్ మంచోడు కాదు, వదిలేయకూడదు, వాడికి చెప్పాలా మనం చేసేది ఏదైనా తప్పు చేసినా, ఒరే అది తప్పురా, మన పేరెంట్స్ కష్టపడి చదివిస్తున్నారు, మనం చదువుకోవాలి. సక్సెస్ అయితేనే జీవితం. చాలామంది బీటెక్లు డిగ్రీలు చదువుకొని పదివేలకు పని చేస్తున్నారు. ఆ పదివేలు అసలు ఏ మూలకు వస్తాయి? దీనికి చదువుకోవాల్సిన అవసరం లేదు కదా. ఎస్, డిగ్రీలు చదువుకోవాల్సిన అవసరం లేదు, మామూలు పని చేసేవాడికి కూడా పదివేలు ఇస్తున్నారు. చదివామంటే చదివామని కాదు, చదివిన దాంట్లో మనం ఎంత ప్రూవ్ చేసుకోవాలి, ఎంత స్ట్రాంగ్గా ఉన్నాం అని మాత్రం చదవండి, బాగా చదవాలి. ఓకే, ఏమన్నా ఉంటే కనుక మీకు నేను నరసరావుపేట రూరల్ ఎస్ఐని, మీకు ఏదన్నా ఫోన్లో చెప్పుకోలేకపోయినా సరే డైరెక్ట్ వచ్చి నా దగ్గరకు వచ్చి చెప్పుకోవచ్చు. ఏ ప్రాబ్లం అయినా అబ్బాయిలైనా సరే, ఏదైనా పర్సనల్గా ఇబ్బందిగా ఉంది, మిమ్మల్ని ఎవరైనా ఇది చేస్తున్నారు, ఏదైనా సరే వచ్చి ఒకసారి చెప్తే మీ పేరు కానీ ఏం చెప్పం. ఓకే, ఆ ప్రాబ్లం రెక్టిఫై అవ్వడానికి ట్రై చేస్తాం. ఓకే, నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు వాగ్దేవి వాళ్ళకి thank you.